హాయ్ అందరికీ, నేను మా ఫ్రెండ్ కలిసి ఇవాళ మా ఊరు పక్కన తలుపులమ్మ టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే అమ్మవారు చాలా పవర్ఫుల్ అని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఆ కొండపైన చూస్తున్నారు కదా, అక్కడైతే అమ్మవారు వెలిసారని కూడా ఈ భక్తులు నమ్ముతూ ఉంటారు. అక్కడ వెళ్ళిన తర్వాత వ్యూ ఎలా ఉందో అలాగే అక్కడ ప్లేస్ ఎలా ఉందో వీడియోలో పూర్తిగా చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడికో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దా. అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చామండి. చూస్తున్నారు కదా, అక్కడైతే అమ్మవారి విగ్రహం పెట్టున్నారు. ఒకసారి రండి. దా. ఇదైతే మొత్తం రాయే. ఇక్కడ చూడండి రావి చెట్టు కూడా ఉంది. ఇక్కడ కూడా పూజలు చేస్తారనుకుంటా. దా. ఇదే అమ్మవారి టెంపుల్ అండి. చూడండి, ఇది మొత్తం రాయే. ఈ రాయి దగ్గర అయితే ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ అయితే అమ్మవారు వెలిసారని చెప్తారు. నా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రతి ఇయర్ జాతర అనేది జరుపుతారు. కనిపిస్తుంది కదా స్టేజ్, అక్కడే స్టేజ్ అనమాట. ఇక్కడైతే ఈ ప్లేస్ మొత్తం క్లీన్ చేసి మొత్తం ఉంటారు. ఇదే టెంపుల్. ఈ టెంపుల్ ఎదురుగా స్టేజ్ అనేది పెట్టున్నారు.
లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ చెప్పులు తీసుకుని వెళ్ళాలి. నేనైతే అమ్మవారిని దర్శించుకున్నాను. ఇక్కడ చుట్టూరా బారు కూడా అయితే కట్టున్నారు. నేను కూడా చాలా రోజుల తర్వాత ఇక్కడ వస్తున్నాను ఈ గుడికి. పూల మొక్కలు అయితే నాటున్నారు కొన్ని. లోపలికి వెళ్దాం.
ఇదేనండి అమ్మవారి టెంపుల్. ఇక్కడ మొత్తం పూల మొక్కలతో నిండిపోయి ఉంటుంది. అదైతే ఇక్కడ ఊరు అనమాట. ఊరి పేరు తమ్మంగుల.
ఇక్కడ అమ్మవారిని ఒకసారి చూపిస్తాను చూడండి. లాకేసింది, లోపలికి వెళ్ళడానికి అవ్వదు. చూడండి ఒకసారి అమ్మవారిని. ప్రజెంట్ అయితే లాకేసింది కాబట్టి లోపలికి వెళ్ళడానికి అవ్వదు, లేకుంటే చూపించేవాడిని దగ్గరికి.
మీకైతే ఇప్పుడు కొండ చూపిస్తాను పైకి ఎలా ఉందో. మేమైతే కొంచెం రాంగ్ టైంలో వచ్చామన్నమాట. టైం ఇప్పుడు 10 అవుతుంది. కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే మొత్తం పొగ మంచుతో అయితే మీకు మంచి వ్యూ కనిపించేది. ఇప్పుడు మేము వెళ్ళేది ఆ కొండ పైకే. అక్కడ వెళ్ళిన తర్వాత లొకేషన్ ఎలా ఉందో వ్యూ ఎలా ఉందో చూపిస్తాను. అసలు ఇంకా సగం ఘాటు కూడా ఎక్కలేదండి, అప్పటికే పూర్తిగా అలసిపోయా. నా బ్యాక్గ్రౌండ్ లొకేషన్ చూడండి ఒకసారి ఎలా ఉందో. చుట్టూరా కొండలు, మధ్యలో ఊరైతే బాగుంది కదా. ఫైనల్గా కొండ దగ్గరికి అయితే వచ్చేసాం. మా ఊరికి ఈ గ్రామానికి రావడానికి ఒక 5 kms ఉంటుందండి. ఈ కొండకు రావడం నాకు కూడా ఇదే మొదటిసారి. బాగా అలసిపోతున్నా. వ్యూ మాత్రం బాగానే ఉంది, చూపిస్తాను. చూపించు ఒకసారి అటువైపు. మీకు కెమెరాలో కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ మాకు ఇలా చూడడానికి అయితే చాలా బాగుంది.
చెప్పాను కదా మీకు కొంచెం మేము రాంగ్ టైంలో వచ్చామని. ఇప్పుడైతే 10:30 అవుతుంది. ఈ టైంలో పెద్దగా పొగ మంచన్ని పోయింది, అంత బాగా కనిపించట్లేదు అనమాట. కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే మీకు కొంచెం బెటర్గా చూపించేవాళ్ళం. చూడండి మొత్తం రాయే. ఈ రాయి పైకి అమ్మవారు వెలిసారని ఇక్కడ భక్తులు నమ్ముతుంటారు ఈ గ్రామస్తులు. చూపిస్తాను, నాకు ఇదే మొదటిసారి వెళ్ళడం. ఘాటు ఎక్కడం అయితే మా వల్ల కావట్లేదండి, అలా ఏదో కష్టపడి ఎక్కుతున్నా. ఈ రాయి నుంచి కింద పడితే ఇంకా అంతే అనుకుంటా. ఎర్లీ మార్నింగ్ వచ్చి ఉంటే అక్కడ నుంచి సన్ రైజ్ అనేది వచ్చేది, కొంచెం బాగా కనిపించేది. మొత్తం పొగ మంచుతో నిండిపోయి అసలు ఊరు కూడా కనిపించేది కాదు, అలా ఉండేది. వాడు చూడండి వెళ్ళిపోయాడు చివరిన పరిగెత్తుకుంటూ. మెల్లిగా వెళ్తే ఇంకా అవ్వదని చెప్పి పరిగెడుతున్నా. ఇందాక మీకు చూపించాం కదా తమ్మంగుల ఊరు అని, అదే ఊరు. గుడి అయితే అదిగోండి అక్కడ ఉంది ప్లేస్లో. అక్కడ నుంచి మేము మొత్తం ఎక్కుంటూ వచ్చాం. మీకు కెమెరాలో కనిపిస్తుంది కానీ చాలా పెద్ద ఘాటి. చూడండి ఒకసారి వ్యూ ఎలా ఉందో. మేము ఎర్లీగా వచ్చుంటే కొంచెం బెటర్గా చూపించేవాళ్ళం. మా వాడైతే ఎక్కేశాడు. మా వాడు పాపం అలసిపోయినట్టున్నాడు. ఇదే గుడి అనమాట. ఇక్కడ అమ్మవారు వెలిసారని నమ్ముతుంటారు ఇక్కడ భక్తులు. నేను కూడా ఇదే మొదటిసారి రావడం ఇక్కడ. చెప్పులు తీసేద్దాం. ఫైనల్గా అయితే గుడి ఉన్న ప్లేస్కి అయితే చేరుకున్నాం. దగ్గర దగ్గరగా ఒక 300 అడుగులు పైకి అయితే ఎక్కుంటాం. చూడండి ఒకసారి లొకేషన్ ఎలా ఉందో. మొత్తం పొగ మంచు మొత్తం తీసింది, అలా అని చెప్పి అంత బాగా కనిపించట్లేదు అనమాట. చూడండి ఒకసారి, చూడండి ఇదే టెంపుల్. అక్కడ అమ్మవారి విగ్రహం పెట్టి అయితే భక్తులు పూజిస్తుంటారు. కానీ మెయిన్గా అయితే అమ్మవారు ఇక్కడే వెలిసారని చెప్తూ ఉంటారు అనమాట. ఒకసారి దగ్గర చూపించు. చూడండి మొత్తం రాళ్ళతో పేర్చున్నారు రౌండ్గా. అక్కడైతే కొంచెం అమ్మవారి ఆకారమే కనిపిస్తుంది. చూడండి ఒకసారి, చూస్తున్నారు కదా, అమ్మవారి ఆకారమే కనిపిస్తుంది అక్కడైతే కొంచెం. ఇదంతా మొత్తం లోయ అండి, కొంచెం పడితే కిందకి అంతే. ఇంకా మీకు కెమెరాలో కనిపిస్తుంది చెప్తున్నాం కదా, కానీ డైరెక్ట్గా అయితే మొత్తం లోయే, కొంచెం కింద పడితే అంతే. ఇంకా అదంతా పొలాలు చూస్తున్నారు కదా, కనిపించట్లేదు తెలియదు. ఈ మొత్తం పొగ మంచుతో నిండిపోయి ఉండాల్సింది. అమ్మవారిని దర్శించుకొని మేము వెళ్ళిపోతున్నాం. ఇంకా మీకు మంచి వ్యూ చూపిస్తున్నాను కానీ పెద్దగా అంత ఏం లేదు. మేము రాంగ్ టైంలో వచ్చాం కాబట్టి అవ్వలేదు. ఊరు కనిపిస్తుందా మీకు? ఆ ఊరెంబట మేము అలా వెళ్ళిపోవాలి. మా ఊరైతే ఆ కొండ మధ్యలో ఉంది. అటువైపు ఒక 5 kms ఉంటుందని చెప్పాను కదా, అటువైపు ఉంటుంది. ఇంకా మన వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.